అంటాం. కిరణ్ అనరు, యాదయ్య అనరు, వాళ్ళు ఎప్పుడు అనరు. మమ్మల్ని పిలిచినా నేను మా ప్రెసిడెంట్ అధ్యక్షుడు మేము పనిచేస్తాం, జిల్లా అధ్యక్షుడు పనిచేస్తాం. ఎట్లా మీరు అట్లా మాట్లాడితే ఎట్లా అంటే మీరు చేసింది మేము అనకూడదా? గతంలో ఏం జరిగిందో ఒకసారి చూసుకోండి మీరు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం జరిగిందో చూసుకోండి మీరు. అది చెప్తే బాగుండదు. మీ అంతా మీరు మనం చేసుకోండి, అందరూ కలిసిపోయండి. ఒక నలుగురికి ఒక నలుగురు ఐదు మందికి ఇబ్బంది అవుతుంది తప్ప ఆ ఇబ్బందిని వీళ్ళిద్దరు కలిస్తే ఏమైతుంది అనుకో, ఏం కాదు. అందరు కలిసి పనిచేయండి, సామరస్యంగా ఉందాం, కలిసి పని చేసుకుందాం. రేపు రాబోయే రోజుల్లో బీజేపీ అని టీఆర్ఎస్ అనే పార్టీ లేకుండా చేద్దాం, కలిసికట్టు పనిచేద్దాం, ఓటు గుంజుదాం. రాహుల్ ప్రధానమంత్రి మా చివరి మా చివరి చెప్పేది అదే. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడానికి ఇంట్లో ఉండే ముసలవ ఏ పార్టీ అయినా నీకు నచ్చితే నీవు, నాకు నచ్చితే నీవు, ఎవరినైతే జాయిన్ చేసుకోవాల్సిందే. ప్రతి ఓటు మనకు కావాల్సిందే. ఇది మేం చెప్పింది కాదు. పీసీసీ కావాలంటే అలా పేపర్ కట్టిస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారు ఆ రోజు అన్నారు, రేవంత్ రెడ్డి గారు జాయిన్ చేసుకుంటుండ్రు. ఇలా నిన్న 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 నేను ఈ నిన్న పెట్టి ప్రెస్ మీట్ అయిన తర్వాత నేను డిస్కస్ చేస్తే ఎవరు ఎవరు వద్దనని నాకు క్వశ్చన్ చేశారు నాకు. ఎవరు వద్దని, మనం గెలవాలంటే మనం గెలవాల్సిందే, రాహుల్ ప్రధానం చేసింది, అదే మా కాన్సెప్ట్. దాని విషయం నేను రేపు పది మంది జాయిన్ చేసుకుంటా, ఇంకో పది మంది రేపు చంద్ర జాయిన్ చేసుకోవచ్చు, ఇంకో పది మంది రేపు శ్రీనివాస్ కూడా జాయిన్ చేసుకోవచ్చు, తప్పులేదు. కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు, నీకు ఓట్లు వేస్తలేరు, నీవు జాయిన్ చేసుకుని నీకు బలం పెరుగుతుంది నాయకునిగా. నేను అదే చెప్తున్నా, దయచేసి ఇవాళ మర్చిపోండి, ఎవరో చెప్తే మాట వినకండి. ఎమ్మెల్యే గారు మరీ మరీ కోరుతున్నాం అన్న, దయచేసి మీరు ఏదైతే ఉందో వీళ్ళకి మనం అందరం కలిసి పనిచేసుకుందాం. కలిసి పనిచేయడానికి మీరు పిలుస్తున్నారు, మా అందరం కూర్చో ఒకరు కూర్చుంటే ఐదు నిమిషాలు ఐదు సెకండ్ల సమస్య. ఎలాంటిది ఏం జరగదు. గ్రూపులు చేసి చిన్నారెడ్డి గ్రూపులు చేసేది చిన్నారి ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతుండే. గ్రూపులు చేయాలని రాజకీయాలు అనుకుంటే, చిన్నారి గ్రూపులు చేయాలనుకుంటే ఈ ఎమ్మెల్సీ కాదు, ఆయనకి ఎప్పుడు ఏమో చేసుకుంటుండే. గ్రూపులు చేసే రాజకీయాలు అది ఏదో పొరపాటున కొన్ని విషయాలు మీరు మాట్లాడారు, మేము చేసినామని జరిగిన విషయాలు, అవల్ల గతాన్ని మర్చిపోదాం. భవిష్యత్తుని రేపు రాబోయే ఎలక్షన్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడానికి ఖచ్చితంగా పనిచేద్దాం. మేము కోరేది అదొకటే.